జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల డెబ్భై తొమ్మిదవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సార్వభౌమ సు సుఖోచ్ఛయ సుఖ ఇచ్ఛయ. సార్వభౌమ, సార్వభౌమత్వం వల్ల అంటే ఇక అంతకంటే పైన తనని శాసించేటటువంటి వారు లేకపోవటం అనేది సార్వభౌమత్వం. అలాంటి సార్వభౌమత్వంలో సుఖము దుఃఖము రెండు ఉంటాయి కదా. ఇక దుఃఖ సుఖం అంటే తెలుసు మనకి ఎట్లాగూ, రకరకాల ఆభరణాలు, రకరకాల సేవలు, మర్యాదలు, అప్పుడు ఎంత బాగుంటుందండి ఒక సార్వభౌమత్వాన్ని కలిగి ఉన్నటువంటి వారు. ఆ ఆనందమే వేరు, ఆ జీవనమే వేరు. సరే, అయితే దానిలో అపారమైన దుఃఖం కూడా మిశ్రితమై ఉంటుంది. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ అనేటటువంటిది అంత పెద్ద విషయం కాబట్టి శత్రుబాధ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట, దుఃఖాలు అవన్నీ కూడా. మరి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎలా ఉంటుందంట అంటే పరిపూర్ణంగా సార్వభౌమత్వంలో ఉండే సుఖం ఏదైతే ఉందో అటువంటి సుఖాన్ని ఇవ్వగలిగినటువంటి తల్లి అని అర్థం. మనకి శ్రీ విష్ణు సహస్రనామాల్లో కూడా నృపవేష్మగతానంద అనేటటువంటి నామంతో పరమాత్మని కీర్తిస్తాం. నృపవేష్మగత ఆనంద, రాజులకు ఉండేటటువంటి పరమభోగ్యకరమైనటువంటి ఆనందాన్ని కలిగినటువంటి వాడు అని అర్థం. ఇదే సార్వభౌమత్వంలో ఉండే సుఖ ఇచ్ఛ అని అర్థం. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం సార్వభౌమ సుఖోచ్ఛ సు సుఖేచ్ఛయాయై నమః. ఓం సార్వభౌమ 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 సుఖేచ్ఛయాయై నమః. ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ. ఈరోజు మన చిత్రం సార్వభౌములకే సార్వభౌముడైనటువంటి మా శ్రీరామచంద్రస్వామి. ఆయనకి పేరు శ్రీ వైష్ణవ సంప్రదాయంలో చక్రవర్తి తిరుమగన్ అంటారు. అటువంటి స్వామిని ఇవాళ మనం చిత్రంలో చూస్తున్నాం. Beautiful picture. ఆయన సార్వభౌముడు. అడవికెళ్ళినా సార్వభౌముడే, యుద్ధం చేసినా సార్వభౌముడే, నా ఈ జనప నార చీరలు కట్టుకొని నార వస్త్రాలు కట్టుకొని జీవించే కందమూలాలు తింటున్నా కూడా ఆయన సార్వభౌముడే. అటువంటి సార్వభౌముడు ఉత్తమ ఒక పరిణితి చెందినటువంటి అద్భుతమైనటువంటి ఒక నాయక లక్షణాలు కలిగినటువంటి వాడు. అడవికెళ్తే కోతులతో సేవ చేయించుకుంటాడు. కోతులతోటి మార్ కోతులను మార్గదర్శకంలో పెడతారు. అంటే తన పనికి తన కార్యానికి ఎవరూ లేకపోయినా కోతులనైనా వినియోగించి అలాంటి విజయాన్ని సాధించగలిగినటువంటి తండ్రి మా తండ్రి రామయ్య తండ్రి. ఆయన పిక్చర్ ఇవాళ పెట్టుకున్నాం. జై శ్రీకృష్ణ.
వ్యాపారాలు తగ్గిపోయినాయండి.
తగ్గిపోయినాయి స్వామి.
ఒకటి కొంత ఆన్లైన్ వ్యాపారం, రెండోది వచ్చేసరికి పెద్ద పెద్ద మాల్స్ మార్ట్ పెట్టేసేసి చాలా ఇబ్బంది అయిపోతుందండి.
ఆన్లైన్ బిజినెస్
చిరు చిరు వ్యాపారస్తులు కూడా దెబ్బతింటున్నారు.
వస్తుంది.
అంటే ఇప్పుడు Colgate company, Pond's company, Wipro company, Hindustan Lever companies ఇవి ఏవైతే ఉన్నాయో ఆ ప్రొడక్ట్స్ మాల్స్ వాళ్ళు ప్రారంభంలో పెట్టి అది అందరికి అలవాటు చేసి క్రమక్రమేణా ఏం చేస్తున్నారంటే వాళ్ళ సొంత ప్రొడక్ట్స్ తయారు చేసి పెడుతున్నారు ఇప్పుడు వాళ్ళు.
అవును.
అంటే వాళ్ళ ప్రోడక్ట్ని అలవాటు చేస్తున్నారు. అంటే కొంతకాలానికి ఆ ప్రొడక్ట్స్ కూడా ఆగిపోతాయి. ఎప్పుడైతే ఈ ఈ పెద్ద పెద్ద విప్రో వాళ్ళు, హిందుస్థాన్ వాళ్ళు, వీళ్ళందరూ బ్రిటానియా వాళ్ళు, క్యాడ్బరీస్ వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తే మన చిన్న చిన్న వ్యాపారస్తులు మన వాళ్ళకి చేయకపోతే రేపు మనం కూడా కొనటం మానేయటం అవుతుంది. కాబట్టి వాళ్ళకి ఎంతైతే రాయితీ ఇస్తున్నారో, ఎంతైతే డిస్కౌంట్ ఇస్తున్నారో మనకి అలానే ఇవ్వాలి. మాల్ వాళ్ళు డొనేషన్స్ ఇస్తారా? ఇవ్వరు.
ఎవరు?
అవునా? క్యారీ బ్యాగ్ కూడా డబ్బులు తీసుకుంటారు. మన చిల్లర కొట్ల శెట్టి గారిని అడిగితే ఇస్తారు. వినాయకుడిని పెట్టామంటే డబ్బులు ఇస్తారు. అన్న అన్నదానం చేస్తుంటే ఇస్తారు చంద. అవునా?
ఇదే స్వామి.
అవునా కాదా? ఒక కిరాణా షాప్కి వెళ్ళి చింతపండు, పంచదార, కందిపప్పు, కారం నాలుగు రకాల ఐటమ్స్ తీసుకున్నాం. అలా వస్తూ నిమ్మకాయలు కనిపిస్తే నిమ్మకాయలు కొన్నాం, తమలపాకులు కనిపిస్తే తమలపాకులు, పూలు కనిపిస్తే పూలు, కొత్తిమీర కట్ట పది రూపాయలని అమ్ముతున్నారు, ఐదు రూపాయలని అమ్ముతున్నారు, మనకు అవసరం లేదు కానీ తాజాగా ఉన్నాయని కొన్నాం. అంటే ఇన్ని కొన్నాం. వీటిలో పళ్ళు కనిపిస్తే మంచిగా ఉంటే అవి నాలుగు కొనుక్కున్నాం. అంటే ఒక కిరాణా షాప్లో ఉన్న ఆయన దగ్గర కొంటే ఎంతమంది తిన్నారు చెప్పండి? ఇక్కడ ఒక సుమారు ఆరు డజన్ మంది పైన. ఓ పిన్నీస్ కావాలన్నప్పుడు పిన్నీస్కి వెళ్తే అక్కడికి వెళ్తే ఒక పిన్నీస్ మళ్ళీ ఏదో ఒకటి బొట్టు బిళ్ళ అడిగితే ఆడవాళ్ళు కుంకుమ అడిగితే కుంకుమ, ఏదో తిలకం అంటే తిలకం కొనుక్కొస్తా. ఎన్ని షాపు వాళ్ళు బాగుపడుతున్నారండి?
పది
మళ్ళీ దాంట్లో పనిచేసే వాళ్ళు ఎంతమంది బాగుపడుతున్నారండి?
వాళ్ళు ఒక ముప్పై మంది
అవునా? ఈ షాపుల వాళ్ళు ఎవరైనా మనకు కష్టం వచ్చినా, వాళ్ళ కష్టం వచ్చినా సహాయం చేస్తారు, అరువిస్తారు, అప్పిస్తారు. అవునా?
అంతే
మళ్ళీ పళ్ళు ఇక్కడ మీరు డజన్ కొన్నాక ఇంకోటి ఇమ్మంటే ఇస్తారు. పూలు ఇలా కొలిసినాక ఇంకో అంత జానెడు ఇస్తారు, విడి పూలు ఇస్తారు.
ఇస్తారు.
కూరగాయల షాపులో కొన్నాక వంకాయలు కిలో మీద రెండు ఇమ్మన్నా ఇస్తారు.
ఇస్తారు.
అన్నీ కొన్నాక ప- పచ్చిమిరపకాయలు వేస్తారు, కరివేపాకు రబ్బేస్తారు. మాల్ వాళ్ళు ఇస్తారా? ఎందుకు అటు వెళ్తున్నారు? ఎప్పుడు కూరగాయలు మార్కెట్లో తాజాగా ఉంటాయి కూరగాయలు. అవునా? అవి ఎప్పటి నుంచో ఉంటాయి, తెలియదు. అక్కడ ఇరవై గ్రాములు కాదు, ఒక్క గ్రామ్ వేసినా డబ్బు కట్టేయాలి. ఇక్కడ ఇరవై కాదు, పది గ్రాములు, ఇరవై గ్రాములు, యాభై గ్రాములు ఎగస్ట్రా ఉన్నా కూడా తీసుకెళ్ళండి సేటు గారు, ఎప్పుడు వచ్చేవాళ్ళు కానివ్వండి, మీదేముంది. వాళ్ళు కూడా అరువిస్తారే మనకి. అవునా? ఈ మధ్యలో దాహంగా ఉంటే అంత మజ్జిగో, ఏదో సోడానో, ఏదో సుగంధో తాగుతారు.
నీళ్ళు
వాళ్ళు బతుకుతున్నారుగా. అవునా?
అందరూ
చెప్పండి, ఎంతమంది బతుకుతున్నారు? మిఠాయి కొట్టు కనిపిస్తే మిఠాయి కొంటాం, వాళ్ళు బతుకుతున్నారా లేదా చెప్పండి. అంటే రెండు సంచులతో వచ్చి మార్కెట్లో మనం అన్నీ తిరిగి వెళ్తే వాళ్ళందరూ మా మాల్కి వెళ్తే అన్నీ వచ్చేస్తున్నాయి అనుకుంటున్నాం తప్పితే వీళ్ళందరినీ ఈరోజు మనం ఇబ్బంది పెడుతున్నాను గ్రహించట్లేదు.
అందరి డబ్బు ఒకటి
దయచేసి అందరూ ఒకటే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు మాల్కి వెళ్ళండి, నేను వెళ్ళొద్దనట్లా. మన వాళ్ళందరూ రేపు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీరే ఇంటి యజమానండి, మీకు నాలుగు షాపులు ఉన్నాయండి, మీ కొడుకులకి ఆస్తులు పనిచేశారు, అయిపోయిందండి. ఆ నాలుగు షాపుల మీద వచ్చే అద్దె బాడుగ తింటున్నారు మీరు. ఈ షాపులు వాళ్ళు ఖాళీ చేస్తే రేపు మీరు ఏం తింటారు చెప్పండి? అవునా? ఇలా ఎన్ని షాప్స్ ఖాళీ అయిపోతే రేపు చివరికి నేను అన్నాను కాదు, బ్రిటిష్ పరిపాలన ఎలా అయితే వచ్చి చేసిందో వీళ్ళ పరిపాలన వచ్చేస్తుందండి.
సూపర్.
దయచేసి పెద్దలందరూ అర్థం చేసుకొని ఈ విషయాన్ని మన వ్యాపారస్తులందరికీ సహకారం చేయండి. చిరు వ్యాపారస్తులు కూడా బాగుపడతారు. మన షాపుల్లోనే కొనటానికి అలవాటు అవ్వండి. నేను ఒక వైశ్యుడని చెప్పట్లే, అన్ని వర్ణస్తులు వ్యాపారం చేసేవాళ్ళే, అన్ని వర్ణస్తులు అన్ని.
అంతే సార్.
అక్కడ ఈ లోపల పకోడీ చెకోడి అమ్మితే అది కూడా కొంటారు. అవునా? వాళ్ళు బతుకుతున్నారుగా. ఇప్పుడు అక్కడికి వెళ్తే ఏమి ఆవు పిడక కూడా అమ్ముతుంటే అక్కడ ఏంటండి? రేపు కొన్నాళ్ళు అయితే బంగారం కూడా అమ్మేస్తారు, బట్టలు అమ్మేస్తున్నారు, ఎలక్ట్రిక్ సామాన్లు అమ్మేస్తున్నారు, శానిటరీ సామాన్లు మేకులు కూడా అమ్మేసే రోజులు వచ్చేస్తాయి రేపు.
అమ్ముతున్నారు.
వీళ్ళందరూ ఏమైపోతారు? మేము ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని ప్రవచనాలు చెప్పినా, మమ్మల్ని తీసుకెళ్ళి మీరు ఏ కార్యక్రమాలు చేస్తున్నా మీరు ఉండబట్టే మేము అన్నీ చేస్తున్నాం.
అంతే సార్.
మీరు అవన్నీ చేయకపోతే మేమేం చేయగలుగుతాం చెప్పండి? మేము ధ్యానం చేసుకుంటాం, జపం చేసుకోవడం మా వరకు. అందరికీ పంచగలమా? పంచలేము.